మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. ఏప్రిల్ 23 మంగళవారం దినఫలాన్ని పరిశీలిస్తే పౌర్ణమి తిథి ఉంది. చిత్తా నక్షత్రం రాత్రి 10:31 వరకు ఉంది. మంగళవారం చిత్తా నక్షత్రంతో కలిసి వస్తే ధ్వాంశయోగం ఉంటుంది. ఈ ధ్వాంశయోగం కార్యహానిని కలిగింపజేస్తుంది. అంటే 12 రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా ఈ ధ్వాంశయోగం వల్ల ఆ ప్రయాణాల్లో ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. అలా జరగకుండా ఉండాలంటే పని మీద బయటికి వెళ్ళేటప్పుడు బెల్లం ముక్క నోట్లో వేసుకుని వెళ్ళటం, ఆంజనేయ స్వామి వారికి పూజ చేసిన సింధూరం బొట్టు ధరించి వెళ్ళటం ద్వారా ధ్వాంశయోగం ఉన్నప్పటికీ ఇబ్బందులు ఉండవు, ప్రయాణాలు విజయవంతం అవుతాయి, కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే మంగళవారానికి చిత్తా నక్షత్రానికి రెండింటికి అధిపతి అయిన కుజుడు కుంభరాశిలో శనింట్లో శత్రువు ఇంట్లో ఉన్నాడు. కాబట్టి ప్రాపర్టీస్ కొనటం, అమ్మటం ఇలాంటివి చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ద్వాదశ రాశుల వాళ్ళు డాక్యుమెంట్స్ జాగ్రత్తగా చూసుకోండి, లేకపోతే మోసపోయే అవకాశం ఉంటుంది. రియల్ ఎస్టేట్లో కూడా అప్రమత్తంగా ఉండాలి. సోదరులతో జాగ్రత్తగా మాట్లాడాలి. సాధ్యమైనంత వరకు అప్పులు ఇవ్వకుండా జాగ్రత్త పడాలి. ఈ జాగ్రత్తలు ఎందుకు తీసుకోవాలంటే కుజుడు శత్రువు ఇంట్లో శనింట్లో ఉన్నాడు కాబట్టి ప్రాపర్టీస్ ఆస్పెక్ట్లో తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ముందడుగు వేయాలి. అలాగే బ్రదర్స్ అండ్ సిస్టర్స్తో జాగ్రత్తగా మాట్లాడాలి. అదేవిధంగా నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. చిత్తా నక్షత్రం ఉంది కాబట్టి చిత్తా నక్షత్రాన్ని బలంగా తీసుకున్నట్లయితే చిత్ర విచిత్రమైనటువంటి ఆభరణాలు ధరించడం ద్వారా లక్ష్మీ కటాక్షం పొందడానికి చిత్తా నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే నూతన వస్త్రాలు ధరించడం ద్వారా లక్ష్మీ కటాక్షం పొందటానికి చిత్తా నక్షత్రం అనుకూలిస్తుంది. కానీ మంగళవారం కొత్త ఆభరణాలు ధరించకూడదు, నూతన వస్త్రాలు ధరించకూడదు. అయినప్పటికీ చిత్తా నక్షత్ర బలాన్ని బట్టి అత్యవసరమైతే వీటిని ధరించడం ద్వారా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే పెయింటింగ్ కోర్సులు నేర్చుకోవటానికి అనుకూలం. చిత్తా నక్షత్ర బలాన్ని బట్టి అన్నప్రాసన, నామకరణం, చెవులు గుట్టించడం, అక్షరాభ్యాసం లాంటివి చేసుకోవచ్చు. మంగళవారం అయినప్పటికీ అత్యవసరమైతే చిత్తా నక్షత్ర బలాన్ని బట్టి ఈ పనులు చేసుకోవచ్చు. అలాగే కంప్యూటర్ కోర్సులు నేర్చుకోవటానికి, కోచింగ్ సెంటర్స్లో జాయిన్ అవ్వటానికి చిత్తా నక్షత్రం అనుకూలిస్తుంది. అదేవిధంగా సర్జరీలు చేయించుకోవటానికి చిత్తా నక్షత్రం చాలా మంచిది. మంగళవారము చిత్తా నక్షత్రము కలిసి వచ్చినాయి కాబట్టి సర్జరీలు చేయించుకుంటే అద్భుతంగా సర్జరీ సక్సెస్ అయ్యే అవకాశం ఉంది.
అలాగే వైద్య విషయాల గురించి తెలుసుకోవటానికి చాలా మంచి రోజు. వైద్యుల దగ్గర మందులు స్వీకరించడానికి కూడా ఈ చిత్తా నక్షత్రం అనేది బాగా అనుకూలిస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ పనులు నిర్వహిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు కుటుంబ పరంగా కొన్ని సమస్యలు ఎదుర్కొనే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి కుటుంబంలో సభ్యులతో జాగ్రత్తగా మాట్లాడాలి. కుటుంబంలో వ్యతిరేకతలు పెరిగే అవకాశం ఉంది కాబట్టి అందరూ కలిసికట్టుగా ఒక నిర్ణయం తీసుకోవటానికి తగినంతగా జాగ్రత్తగా మాట్లాడే ప్రయత్నం చేయాలి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా గృహంలో ఏ పని ప్రారంభించినా సరే ఆ పని దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. కార్యసిద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. విశేషమైన ధనలాభాలు కలిగే సూచనలు కూడా ఉన్నాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు శిరోవేదన ఎక్కువగా ఉంటుంది. తలనొప్పి సమస్య ఉండే సూచనలు ఉన్నాయి. మానసిక ఆందోళన ఉండే అవకాశాలు ఉన్నాయి. మనోధైర్యంతో దాన్ని అధిగమించే ప్రయత్నం చేయాలి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా మాతృ సౌఖ్యం ఉంటుంది. తల్లిగారి పరంగా ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. తల్లిగారికి ఆరోగ్యం బాగుంటుంది. పనిచేసే చోట అధికారుల అనుకూలతలు పెరుగుతాయి. ప్రమోషన్ల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అధికారులు మీ కష్టాన్ని గుర్తిస్తారు. మీ కష్టానికి తగిన గుర్తింపు ఆఫీసులో అందటానికి ఈరోజు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు బంధుమిత్రులతో అకారణంగా శత్రుత్వాలు అయ్యే సూచనలు ఉన్నాయి కాబట్టి బంధువులతో కానీ మిత్రులతో కానీ మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడాలి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా సాంఘికంగా గౌరవ మర్యాదలు తగ్గే సూచనలు ఉన్నాయి కాబట్టి మీ కీర్తి ప్రతిష్టలకు గౌరవ మర్యాదలకు భంగం కలిగించే వ్యక్తుల విషయంలో కన్యారాశి వాళ్ళు ఈరోజు జాగ్రత్తగా వ్యవహరించాలి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో విశేషమైనటువంటి యోగం కనిపిస్తోంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోగలుగుతారు. అయితే ప్రథమ సంతానానికి మాత్రం అనారోగ్య సమస్యలు ఏర్పడే సూచనలు ఉన్నాయి కాబట్టి మీ పిల్లల్లో పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆరోగ్యం పట్ల ఈరోజు ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఏ పని ప్రారంభించినా ఆ పనిలో విశేషమైనటువంటి ధనలాభం కనిపిస్తోంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోగలుగుతారు. వృత్తిపరంగా స్థిరత్వం పొందటానికి చేసే ప్రయత్నాలు చాలా చక్కగా అనుకూలిస్తాయి. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలు కూడా చాలా చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి ధనుసు రాశి.
ధనుసు రాశి వాళ్ళకి ఈరోజు నరదిష్టి పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. బంధువులతో అకారణంగా విభేదాలు కలిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి వెల్లుల్లి రెబ్బ దగ్గరుంచుకొని కార్యనిమిత్తమై బయటికి వెళ్ళటం, అవసరానికి తగ్గట్టుగా మాట్లాడటం మంచిది. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా దాయాదుల వల్ల విశేషమైన ప్రయోజనాలు కనిపిస్తున్నాయి. సోదర సోదరీమణుల వల్ల చక్కటి ప్రయోజనాలు అందిపుచ్చుకోగలుగుతారు. స్థిరాస్తి వ్యవహారాల్లో కూడా అనుకూలత ఉంది. స్థిరాస్తులు పొందే యోగం ఈరోజు మకర రాశి వాళ్ళకి ఎక్కువగా ఉంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఏ పని ప్రారంభించినా ఆ పనిలో కొద్దిగా విఘ్నాలు, ఆటంకాలు ఎదురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. మనోధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళినట్లయితే ఆ విఘ్నాలు అధిగమించవచ్చు. కార్యనిమిత్తమై బయటకు వెళ్ళేటప్పుడు వెల్లుల్లి రెబ్బ దగ్గర ఉంచుకోవాలి. ఎందుకంటే వాహన ప్రమాదాలు జరిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి కుంభరాశి వాళ్ళు దుర్గా నామాన్ని స్మరిస్తూ వెల్లుల్లి రెబ్బ దగ్గర ఉంచుకొని ప్రయాణం చేసినట్లయితే వాహన ప్రమాదాలు లాంటి ఇబ్బందులు అధిగమించవచ్చు. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో విజయం అందిపుచ్చుకునే అవకాశం ఎక్కువగా ఉంది. కొద్దిగా ప్రయత్నిస్తేనే మంచి విజయాలు లభిస్తాయి. ప్రతి పనిలో మంచి పురోభివృద్ధిని సాధించడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. 12 రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. అదే చైత్ర పూర్ణిమ. దీన్ని మహాచైత్రి అనే పేరుతో కూడా పిలుస్తారు. ఈరోజు హనుమంతుల వారి విజయోత్సవాలు నిర్వహిస్తారు. హనుమద్ విజయోత్సవ పర్వదినాన్ని ఈరోజు నిర్వహిస్తారు. కాబట్టి చైత్ర పౌర్ణమి సందర్భంగా, హనుమద్ విజయోత్సవ సందర్భంగా ఆంజనేయ స్వామికి సంబంధించిన శ్రీరామదూతాయ హనుమతే నమః ఈ మంత్రం 21 సార్లు చదువుకుని వెళితే 12 రాసుల వాళ్ళకి అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తవుతే కార్యసిద్ధి లభిస్తుంది. శ్రీరామదూతాయ హనుమతే నమః ఈ మంత్రం ఉత్తమ ఫలితాలను కలిగిస్తుంది. అలాగే మంగళవారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో కుజహోర ఉంటుంది. ఈ కుజహోర ఉన్న సమయంలో కోర్టుపరమైన వ్యవహారాలు నిర్వహించడానికి అనుకూలం. అప్పులు తీర్చడానికి చేసే ప్రయత్నాలు కూడా చాలా చక్కగా కుజహోరలో అనుకూలిస్తాయి. కుజహోరలో gas stove, fridge, mixie, grinder ఇలాంటి ఎలక్ట్రికల్ వస్తువులు వినియోగించుకోవటానికి కూడా కుజహోర బలం అనేది చాలా అద్భుతంగా సహకరిస్తుంది. కాబట్టి హోరాకాలాన్ని బట్టి ఈ పనులు నిర్వహించండి, సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.